Hi guys, welcome to our channel A J S Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా బాగుండాలని, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, రాజా సినిమాలో ఒక సాంగ్ పాడదాం అనుకుంటున్నా అమ్మకు సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కరు చూసే ముందు, వినే ముందు ప్రతి ఒక్కరు subscribe చేసి support చేయండి. Thank you friends. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించి గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించి గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్యలు వెలుగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలుకేలా. జ్ఞాపకాలే మైమరుపు, జ్ఞాపకాలే నిట్టురుపు, జ్ఞాపకాలే మెల్కొలుపు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. అమ్మాని పిలిచే తొలి పిలుపులు జ్ఞాపకమే, రామ్మాని అమ్మే లాలించిన జ్ఞాపకమే. అమ్మ కళ్ళలోన అప్పుడప్పుడొచ్చిన చిగురింతలు జ్ఞాపకమే, అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం, అమ్మ నవ్వితే వచ్చే సిగ్గు జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. గుల్లో కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే, బల్లో చదువింటూ బెదురించిన జ్ఞాపకమే, గవ్వలు ఎన్నో సంపాదించిన గర్వం జ్ఞాపకమే, నెమలి కళ్ళనే దాచే చోటు జ్ఞాపకం, జామ పల్లనే దోచే తోట జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్యలు వెలుగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలుకేలా. జ్ఞాపకాలే మైమరుపు, జ్ఞాపకాలే నిట్టురుపు, జ్ఞాపకాలే మెల్కులుపు, జ్ఞాపకాలే ఓదార్పు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. Thank you friends. ఈ పాట ఎలా ఉందో చూసి విని తప్పకుండా ప్రతి ఒక్కరు subscribe చేసి support చేయండి. Thank you friends.